ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఇండో జపాన్ ఎడ్యుకేషనల్ సమ్మిట్కి అటెండ్ అయి జపాన్లో అవలంబిస్తున్న అద్భుతమైన క్రమశిక్షణను, వాళ్ళ సమయ పాలనను చూశారు. జపాన్ ప్రజలు, సిటిజన్స్, విద్యార్థులు, అక్కడి ప్రజలు సమయ పాలనకి ఎంత విలువ ఇస్తారు, క్రమశిక్షణకు ఎలా విలువ ఇస్తారు, వాళ్ళు సమయపాలనతోని ప్లస్ క్రమశిక్షణతోని ఈరోజు ప్రపంచంలోనే ఒక ఉత్తమ దేశంగా ఎలా ఎదిగారు అనే విషయాన్ని మనం ఇప్పుడు ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
స్వచ్ఛ నమస్కారం అండి. నిజంగా జపాన్ అంటే టైం చూసుకోవాల్సిన అవసరం లేదు సార్. 5 అంటే 5 మనకు అయినట్టే లెక్క. అలాంటి సిస్టమ్లు ఈరోజు ఉంది. నేను జపాన్లో ఒక ట్రైన్ ఏ రోజు కూడా 5 o'clock అంటే కరెక్ట్ డాట్ 5లో మనకు ట్రైన్ స్టార్ట్ అవుతుందండి. ఇలా బుల్లెట్ ట్రైన్ ఉందండి, 350 కిలోమీటర్ స్పీడ్ వెళ్ళే ఈ బుల్లెట్ ట్రైను ఒక్క సెకండ్ కూడా లేట్ కాకుండా ఈరోజు ప్రయాణం చేస్తుంది. ట్రైన్స్ ఏ ట్రైన్స్ కూడా కానీ ఏది కూడా సమయాన్ని ఈరోజు మీరు వాచ్ చూసుకోవచ్చు. 6:10 అంటే 6:10కి ఆ రోజు వాళ్ళు ఫాలో చేస్తారండి. సమయానికి చాలా ప్రియారిటీ ఇస్తారు. అలా ఇచ్చిండ్రు కాబట్టి ఈరోజు ఇంత డ్యామేజ్ అయినా హిరోషిమా నాగసాకి ఇంత డ్యామేజ్ అయినా ప్రపంచంలో ఈరోజు నెంబర్ 1గా ఉంది ఈ జపాన్ కంట్రీ అంటే ఓన్లీ సమయపాలన. ప్రతి ఒక్కరు సమయాన్ని గౌరవిస్తారు, ప్రతి ఒక్కరు మనుషులను గౌరవిస్తారు, ప్రతి ఒక్కరు విలువనిస్తారు. ఆ విలువనే ఈరోజు జపాన్ ఈరోజు ప్రపంచంలో ముందంజగా ఉంటుంది. ఈరోజు వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు, ఒక్క ట్రైన్ కానీ ఏది కూడా ఏ పరిస్థితులలో ఒక్క సెకండ్ కూడా లేట్ కాదు, సెకండ్ టైం పాటించితే తప్పకుండా ఒక మనిషి బతికేది 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలలో ఎవరి టైం వేస్ట్ చేసే రైట్ ఎవరికి లేదనేది గవర్నమెంట్ ఆలోచన. అది చాలా బాగా నచ్చింది నాకు. అది ఎంత నచ్చిందంటే జీవితంలో ఆ సమయపాలన ఉండడం వల్ల ఒక వ్యక్తి ఈరోజు సమయం ఫిక్స్ చేసుకుంటే ఆ టైంకి అక్కడ ఉండాల్సిందే, లేదు అంటే అది మిస్ అయిపోయినట్టే. అలాంటి ఆలోచన ఉన్న ఈ జపాన్ యొక్క భావాన్ని మనం ఎందరూ అర్థం చేసుకోవాలి. ప్రపంచం మొత్తం కూడా టైం అనేది వాల్యూ కాబట్టి ఆ టైంను మనం పాటించినట్లయితే ఎవరు కూడా ఎక్కడ ఇబ్బందులు పడరు. ఇది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఒక చేసే పనులు కానీ బాధ్యతాయుతంగా చేయగలిగితే తప్పకుండా వాళ్ళు తన దేశమే కాదు తన ఫ్యామిలీ, తన దేశము, తన ప్రపంచం ఒక ముందంజ ఉంటుందని ఆశిస్తున్నాను.